నా ముద్దుల అల్లుడు,
నా బంగారు కొండ.
తగ్గాడు నా అల్లుడు, వాళ్ళ అమ్మ వాళ్ళ ఆయన ఈడ. ఇది బాగుంది ఫోటో.
డెకరేషన్ ఎలా ఉంది చూడండి, చాలా బాగుంది కదండి.
డెకరేషన్ బాగుంది కానీ ఖర్చు బాగానే అయింది డెకరేషన్కి.
ఆ, మేము
ఇలా చూడు ఎట్లున్నారు. ఇది మొత్తం బయట డెకరేషన్ వాళ్ళు వచ్చి చేసినారు, ఇదైతే ఇంట్లో డెకరేషన్ వాళ్ళు చేసినారు చూడండి.
ఆ, ఇంట్లో ఇది ఇంట్లో వాళ్ళు చేసిన క్రియేటివిటీ తొట్లకి డెకరేషన్. ఇక్కడ వీళ్ళ మేనత్త మేనత్త ఇక్కడ మా నానమ్మ, మా అమ్మమ్మ.
ఇదే ఇది ఎవరు అనుకున్నావు? మేనత్త. మేనత్త ఇదే మేనత్త కింద మా వాడు బియ్యం పోస్తున్నారు.
ఇక్కడ ఇక్కడ తొట్లలో వేస్తున్నారు, బట్టలు ఇస్తున్నారు.
బట్టలు ఇచ్చి బట్టలు కట్టుకొచ్చుకున్నాక వాడు బియ్యం పోస్తుంది అనమాట.
ఇక్కడ మేము నేను రెడీ అవుతుంటే వాళ్ళ నాన్న వాళ్ళ కొడుకు ఇద్దరు స్టిల్స్ దిగుతున్నారు ఫొటోస్.
ఈ స్టైల్ చూడ నాకు వద్దు అత్త కావాలనున్నాడు కానీ ఏం చేస్తాం మనం వచ్చేది చెప్పు.
మావాడు బాగా స్టిల్కి పోజ్ ఇచ్చిండు. ఈ స్టిల్ బాగా వచ్చింది.
తీస్తాడు బాబాయ్ ముద్దు. ఇదా ఈ మా సైడు పుట్టింటి నుంచి వడి బియ్యం పోస్తారు.
ఇక్కడ ఒడిబియ్యం పోసిర్రు.
ఎందుకంటే మా అమ్మలు వడి బియ్యం మ్యూజిక్ స్టార్ట్ చెప్పు.
ఇక్కడ
మా అమ్మలు
చెప్పు.
మా అమ్మ వాళ్ళు ఇక్కడ ఒడిబియ్యం పోసారు తొట్టులో పెట్టినందుకు. ఇక్కడ మా యారలు కోకిల ఈమెనే. ఇక అందరు బియ్యం పెడుతున్నారు. ఇక్కడ మా ఆడపిల్ల. ఇది మరుసటి రోజు ఫంక్షన్, మరుసటి రోజు స్టిల్స్ దిగినాము, ఆ రోజు టైం లేక. ఇక్కడ మా చెల్లెలు, ఇక్కడ మా ఫ్యామిలీ,
చెప్పు
ఇక్కడ మా ఫ్యామిలీ, మా చిన్న పెద్ద మరిది, చిన్న మరిది, మా యారలు, నేను, మా ఆయన, మా కొడుకు. మా పెద్ద బావ మా అక్క రాలేదు హెల్త్ బాగాలేనందుకు. ఇక్కడ ఇక్కడ మా నాన్న వీనికి గోల్డ్ చైన్ గిఫ్ట్గా ఇచ్చిండు.
చెప్పు చెప్పు.
ఇక్కడ వాళ్ళ బాబాయ్ పిన్ని, ఇక్కడ వాళ్ళ తాతయ్య, ఇక్కడ వీళ్ళు ఏమవుతారు వీళ్ళంతా మా ఫ్యామిలీ ఫ్రెండ్స్. ఇక్కడ మా నాన్న, ఇక్కడ వాళ్ళ బాబాయ్. ఇవాళ నెక్స్ట్ రోజు ఫొటోస్ దిగినాయి, మొత్తం స్టిల్స్ దిగినాయి. మా వాడు ఎంత క్యూట్గా ఎక్స్ప్రెషన్స్ ఇస్తున్నాడు చూడండి, మంచిగా స్మైల్ ఇచ్చిండు చూడండి. మా వాడైతే మంచి సహకరించిండు,
మళ్ళీ
తొట్ల రోజు ఏడవకుండా మంచి సహకరించిండు. ఇక్కడ మా అమ్మ మా నాన్న అసలు ఏడవలేదు. ఇదంతా వీళ్ళంతా మా ఫ్యామిలీ ఫ్రెండ్స్. ఈయన మా అమ్మమ్మ, ఇక్కడ మా ఆయన వాళ్ళ ఫ్రెండ్. ఇక్కడ వాళ్ళ నాన్న చూస్తున్నాడు ఏం చేస్తున్నాడు అని మా వాడు. ఇక్కడ మా అన్న, మా పెద్దమ్మ కొడుకులు, మా అన్న వాళ్ళు ముగ్గురు.
ఆమె గురించి చెప్పు.
ఈమె ఈమెనే మాకు సంబంధం చేసింది. ఇక్కడ మా చిన్న, ఇక్కడ మా ఆయన వాళ్ళ మామయ్య బాబాయ్ వాళ్ళు.
ఆ.
ఇక్కడ మేనమామ, ఈయన కూడా మేనమామ, ఈయన మా మామయ్య, ఇక్కడ వాళ్ళ చిన్నాన్న.
ఉమ్.
ఇక్కడ మేమే స్టిల్స్ దిగినాం, ఏమనుకోకండి,
కాదు, మాకు అర్థం కావట్లేదు. మీ కొడుకు ఫంక్షనా, మీ ఫంక్షనా?
మా ఫంక్షనే.
నిజంగా అట్లే ఉంది, మీ ఫంక్షన్ లాగానే.
ఇక్కడ మా అమ్మ వాళ్ళ రిలేటివ్స్ వీళ్ళంతా. ఇక్కడ మా చిన్న అమ్మమ్మ, ఇక్కడ మా అన్న, ఇంత ఫ్యామిలీ రిలేటివ్స్.
మళ్ళీ అడిగా ఉన్నాడు.
ఇక్కడ లడ్డుగాడు, చిన్న లడ్డుగాడు. ఈ వీళ్ళంతా మా ఫ్యామిలీ రిలేటివ్స్ మొత్తం. వీళ్ళంతా కూడా మా ఇక్కడ మా పెద్దత్త, చిన్నత్త, మా ఆడపిల్ల, బాబాయ్ వాళ్ళ కూతురు, ఇక్కడ బావ, వాళ్ళ స్టిల్స్, వాళ్ళ నాన్న, మా పి మా చెల్లెలు ఫొటోస్ దిగిండ్రు. ఇక్కడ మా నడిపత్త, మొత్తం వీళ్ళ మా రిలేటివ్స్. మా రెండో పిన్ని, మా చిన్న పిన్ని ఫ్యామిలీస్ మొత్తం, మా చిన్న చిన్న బాబాయ్ ఫ్యామిలీ ఇదంతా. మా మేనమామ అమ్
ఎందుకు ఇంత చిన్న మేనమామ ఉన్నాడు నీకు?
అంటే మన మా మా అమ్మమ్మకి లేటుగా పుట్టిండు అనమాట, మా తాతయ్య అమ్మమ్మ.
ఉమ్.
ఇక్కడ స్టిల్స్ చూడండి, మా ఓన్వి అన్ని పార్ట్స్ అన్ని బాగా తీసిండ్రు కదా. ఒక్కొక్కటి కళ్ళు, చెవి, కాలు, చే చేతు ఇట్లా తీయించండి, బాగుంటుంది. ఫ్యూచర్లో చూసుకున్నప్పుడు కూడా మెమరీస్గా బాగుంటాయి. మా బాబాయ్ కూతురు తీస్తున్నాం.
ఉమ్.
ఇక్కడ ఇంకా చిన్న బాబాయ్ కూతురు, మా తమ్ముడు, మా అన్న, మా పెద్ద తమ్ముడు, చిన్న తమ్ముడు, ఇంకా చిన్న తమ్ముడు, మా చెల్లెలు, వాళ్ళ అల్లుని ఎత్తుకుంది. ఇక్కడ నేను మా చెల్లెలు వాళ్ళ అల్లుని ఎత్తుకొని ఫోటో దిగిండ్రు.
ఉమ్.
ఇక్కడ మా పిల్లిగుండ్ల గద్వాల్ గ్యాంగ్ ఇదంతా, మా రిలేటివ్స్ వీళ్ళంతా అయినా అందరు ఉంటారు పక్కా.
ఏం ఫంక్షన్ జరిగినా కంపల్సరీ వీళ్ళు ఉంటారు. ఉమ్.
స్టిల్స్ దిగినాం ఆ రోజు మరుసటి రోజు.
అయ్య బాబోయ్, మీవో వాళ్ళవో అర్థం కావట్లేదు. లడ్డుగా జాగ్గానివో మీవో.
వీళ్ళంతా మా రిలేటివ్స్. వీళ్ళు మా రెండో బాబాయ్ వాళ్ళ ఫ్యామిలీ, ఇది మా మామ. స్టిల్స్ దిగినాం ఇంకా మరుసటి రోజు. ఇది మా అమ్మ, మా నాన్న.
ఉండు. Maths teacher, English sir.
అయిపోయింది అంతే. ఫొటోస్ చాలా బాగా వచ్చాయి.
హెయిర్ స్టైల్ బాగుంది కదా ఫస్ట్. బాబాయ్
ఫొటోస్ చాలా బాగా వచ్చినాయి, నీట్గా వచ్చినాయి.
ఈయన ఎవరు, వాళ్ళ పేరు ఇచ్చలేడు.
శశి ఫోటోగ్రఫీ మీకు కావాలంటే contact Shashi photography contact number. మా అబ్బాయి పేరు మేధాన్ష్, ఇక్కడ వేసిన నేను మేధాన్ష్.